సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది అని అడ్రస్ లేకుండా చెప్పింది ఏంటో తెలుసా ఫ్రెండ్స్, చికెన్ పికిల్. అది చికెన్ పచ్చడి ఉంటే చాలు ఇక చక్కగా తినేస్తాడు అన్నం, ఏ కూరలు అవసరంలా. వాడైతే చికెన్ వేసుకుని తింటున్నాడు, నేను నా నా ఫుడ్ నేను తింటున్నాను అనమాట. ఇప్పుడు ఏం తింటున్నానో చూపిస్తా. ఇదిగోండి నా డైట్ ప్లేట్ అండి ఇది, నేను తినేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక చిన్న చిన్న పనులు ఉన్నాయి మాకు. వన్ టౌన్ వెళ్ళాలి, కొన్ని కొనుక్కోవాల్సినవి కొనుక్కోవాలి. మేమైతే గుడివాడ వెళ్తున్నామండి. గుడివాడలో వర్క్ జరుగుతుంది, చర్చి పని, చుట్టూ గోడ అయితే కడుతున్నాము. ఇంకా దానికోసం దానికి సంబంధించిన ఇప్పుడు మేము అన్నీ సర్దుకొని అన్నీ చూసుకుని వెళ్ళాలి. డాను వచ్చాడు, డాను లగేజే సరిపోయింది మొత్తం. మరి మా ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు ఇంకా ఇంకా మావి కూడా సర్దుకోవాలి, అలాగే పని సామాన్లు కూడా చూసుకోవాలి. ఇంకా నాకైతే ఈ సీడ్స్ అయిపోయినాయి అండి. ఇప్పుడు నా డైట్లో తినే సీడ్స్ అవి అయిపోయినాయి. ఇప్పుడు నేను వెళ్ళి వన్ టౌన్ వెళ్ళి తెచ్చుకోవాలి. డాను కూడా నీట్గా రెడీ చేసి స్నానం చేసి వచ్చేసాడు. తెచ్చుకోవాలి వెళ్ళి. వచ్చిన తర్వాత ఒక రెండు పికిల్స్ ఉన్నాయి అర్జెంటుగా ఇవ్వాల్సింది. ఆ పికిల్స్ కొన్ని డ్రై ఫిష్ ఈరోజు ఇవ్వాలండి, అవి కూడా ఇచ్చేసి మేమైతే ఇంకా గుడివాడ అయితే బయలుదేరుతాం. ఫస్ట్ అయితే నేను ఇది తినేస్తున్నా, తిన్నాక వన్ టౌన్ వెళ్దాము. నేనేం కొంటున్నానో మనం అక్కడ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయటకు వెళ్ళి అన్ని పనులు చేసుకుని అయితే వచ్చేసాము. కొన్ని పచ్చళ్ళు ఉన్నాయి, అవి కూడా నేను రెడీ చేసేస్తున్నా. ఇప్పుడు కొరియర్కి ఇవ్వాలి. ఇక ఈ సంత మొత్తం పెట్టాను నేను, ఇవన్నీ సర్దుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదండి గుడివాడ వెళ్తున్నాం అని చెప్పి. గుడివాడ వెళ్తున్నాం అంటే ఇక బట్టలు అక్కడ పని చేస్తున్నారు అనమాట, గోడ కడుతున్నారు. ఇంకా బట్టలు అందరికీ ఉండాలి కాబట్టి నలుగురికి ఉండాలి, కనీసం ఐదు ఐదు జతలైనా ఉండాలి. ఎందుకంటే అక్కడ ఒక్కో ఒక్కో రోజు ఉతుక్కోవడానికి అయిద్ది అవ్వకపోయిద్ది. ఇంకా అందుకని చెప్పి ఇక పిల్లలు వాళ్ళు వాళ్ళు సర్దుకుంటున్నారు, నేనేమో మా ఇద్దరికి సర్దుతున్నా. ఇక అదండి, ఇవన్నీ సదిరేసుకున్న తర్వాత కొద్ది ప్యాకింగ్ ఉంది, అది కూడా చేసేయాలి.
ఏ
మొన్న ఏదో కొన్నా ఒక చిన్న షార్ట్ ఏదో.
అది ఉందిలే, బయట ఒక ఫ్యాన్ ఉంది కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా హడావిడిగా ఉండిద్ది ఇంతేనండి. వీళ్ళేమో ఎవరి బట్టలు వాళ్ళు సర్దుకుంటున్నారు. ఇంకా వీళ్ళందరూ ఇలా ముగ్గురు బట్టలు కలిసిపోతాయి, పిచ్చి వచ్చేసిద్ది నాకైతే. దాని వాళ్ళ ముగ్గురు చాలవన్నీ డాన్ కూడా ఆడి కూడా కలిసింది.
డూప్లీ.
ఇప్పుడు ఇంకెత్తుక్కుంటున్నారు అన్నీ పడేసి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు మీకు చీరలు చూపిస్తా. ఇంత పని వదిలేసి చీరలు ఏంటమ్మా తల్లి అనొద్దు, ఎందుకంటే ఆల్రెడీ చాలా మంది అడుగుతున్నారు చీరలు చూపిస్తా అన్నారు, చూపిలా చూపిలా అని. చీరలు నిన్న చీరల్లో తీసుకొచ్చాను కదండి. మా ఆయన నాకు ఎప్పటి నుంచో కొంటానని చెప్పి చీరలు తీసుకెళ్ళి కొన్నారన్నమాట, ఇక్కడ కొనుక్కోకుండా. అయితే ఇదిగోండి, నేను మీకు ఇప్పుడు చీర చూపిస్తా. ఈ చీర అయితే నాకు ఎంత ఫేవరెట్ అయిపోయిందంటే ఇప్పుడు నా చీరలు అన్నింటిలో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ లేస్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ లేస్ కోసం అసలు ఈ చీర కొన్నాను.
చూసారా ఎంత బాగుందో చీర, అసలు ఎంత స్మూత్గా, అసలు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది చీర. చూడండి రెండు శారీస్లో ఏం నచ్చింది అన్నది కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి చీర అంతా ఇట్లా వస్తుంది. ఇదిగోండి అవుట్ అంచు వరకు ఇలా వేసి ఇచ్చారనమాట. ఇంకా చీర అంతా ఇట్లా వస్తుంది. కిందేమో ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అనమాట, పైన మాత్రం అక్కడక్కడ. కింద చూడండి పన్నా కూడా చూసారా ఎంత పెద్దది ఇచ్చారు, ఎక్కడ మెడ దగ్గరకు ఉంది కింద నుంచి చాలా పెద్దది పన్నా కూడా. ఇదిగోండి బ్లౌజ్ అసలు ఎక్సలెంట్గా ఉంది చూసారా. శారీ కూడా ఆరు మీటర్లు బ్లౌజ్ కాకుండా పెద్ద చీర అండి. చాలా అంటే చాలా నచ్చింది నాకు. మీరు చీరాల్లో ఎవరైనా ఇప్పుడు చాలామంది కామెంట్ అయితే చేశారు, చీరాల వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ షాప్కి వెళ్ళండి. అంటే చీరల క్వాలిటీ సూపర్గా ఉన్నాయి, అసలు ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర అయితే. అసలు నేను ఎక్కువసేపు కూడా చేయలేదండి, పదే పది నిమిషాల్లో తీసుకొని వచ్చేసాను వెళ్ళి. ఇది ఇంకోటి కూడా చూపిస్తా, తర్వాత మడత పెడతానండి. ఇదైతే అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి, మీరే చూడండి, నేను అనడం కాకుండా. ప్రింటెడ్ శారీ అనమాట. అంటే ఇప్పుడు మనం పెయింటింగ్స్కి పెయింటింగ్ వేయించుకుంటాం కదండి, ఆ టైప్ అనమాట. ఇదిగోండి చూసారా, తిరగేసి చూపిస్తున్నట్టున్నా నేను. ఇదిగోండి ఇటు, ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. ఇది ఎంత గ్రాండ్గా ఉందో చూడండి చీర, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు హ్యాండ్ పెయింటింగ్ వేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. నెమళ్ళు అనమాట మొత్తం. Black sari, green red black combination అనమాట. ఎక్సలెంట్గా ఉంది, నాకైతే సూపర్ నచ్చింది. ఇది కూడా బ్లౌజ్ చిన్న బుటా వచ్చిందండి, చూపిస్తా బ్లౌజ్ కూడా. ఇదిగోండి బ్లౌజ్ పీస్ కూడా చక్కగా, అంటే ఎంత హెవీగా ఉన్న వాళ్ళకైనా సరిపోయే అంతగా పెద్దగా నీట్గా వచ్చింది. శారీ అయితే అసలు కట్టుకుంటే కట్టుకున్నట్టు కూడా ఉండదు, అంత అలా ఉంది వెయిట్లెస్గా. కానీ కట్టుకుంటే దీని లుక్ ఉండిద్దండి, మంచి గ్రాండ్ లుక్ ఉండిద్ది. మీకు అర్థమవుతుందిగా చూస్తుంటే. ఇదిగోండి నేను కట్టుకునేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఎంత ఎక్సలెంట్గా ఉంది. నాకు రెండు అంటే రెండు చీరలు చాలా అంటే చాలా నచ్చినాయి. ఎక్కువసేపు ఏం పట్టలేదు, జస్ట్ నేనైతే అసలు వెళ్తే ఎన్ని చీరలు చూపిస్తాను అసలు. చూసారుగా అండి, రెండు చీరలు అయితే ఇవే. మీరు అందరూ అడిగారు కాబట్టి నేను చూపించా. ఈ జత్తంతా పక్కన పెట్టి చాలా నచ్చింది. నీకు ఎలా అనిపించిందండి?
నీకేమనిపించింది చెప్పు.
ఏమో మరి నాకు నార్మల్‌గా అలాగా చూస్తే ఎలా ఉందో నేను చెప్పలేను. కట్టుకున్న తర్వాత అది బాగుందో, బాగోలేదో చెప్తా నేను.
ఆహా, వెళ్ళి రోడ్డు మీద ఎవరన్నా కట్టు, అబ్బా భలే ఉంది చీర.
అవును. ఆళ్ళు కట్టుకున్నది చూస్తాను కాబట్టి, ఆళ్ళు ఆ అమ్మాయి కట్టుకున్న చీర బావుంది. ఈ అమ్మాయి కట్టుకున్న చీర బాలేదు అని చెప్పేస్తాను.
చూసారా మాస్టరు, చూసారా మాస్టరు డబుల్ యాక్షన్ ఇప్పుడు.
ఇలా చీర ఆహ్, అలా ఎప్ అవును. మడత పెట్టింది షాపుల్లో ఉన్న చీరలు చూసి అయి ఎవరికి బావుంటాయో, ఎవరికి బాగోవో నాకెలా తెలిసిద్ది?
సరే వేసుకున్నా, సరే ఇప్పుడు చెప్పు అయితే వేసుకున్నా ఇప్పుడు చెప్పు
బానే ఉంది అలాగ మరి.
బాగుందా? ఇది ఫ్రెండ్స్ రెండు చీరలు అయితే తీసుకున్నా, నాకు చాలా నచ్చినాయి. మీరు మీకు ఎవరికైనా కావాలంటే కనుక అంబేద్కర్ బొమ్మ దగ్గర పవిత్ర హోల్సేల్ షాప్ వెళ్ళి తీసుకోండి. చీరల వాళ్ళు బాగున్నాయి శారీస్. నేను చెప్పడం కాదు కానీ చాలా ఈజీగా అయిపోతుంది సెలక్షన్ కూడా, ఎందుకంటే అంత బాగుంది ఐటమ్ వాళ్ళ దగ్గర. మీరు కూడా వెళ్ళి తీసుకోండి, నాకు చాలా నచ్చినాయి, మీకు కూడా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవన్నీ సదిరేసుకొని ఇంకా మేమైతే చెప్పాను కదండి గుడివాడ అయితే బయలుదేరిపోవాలి. ఆల్రెడీ టైం నాలుగు అయిపోయింది. ఇంకా ఇవి ఎక్కడెక్కడ పెట్టేసి బ్యాగులు సదిరేసుకుంటాం ఇప్పుడు. మళ్ళీ అన్ని గుడివాడ వీడియోస్ వస్తాయండి, దీని నెక్స్ట్ వీడియోస్ అన్ని గుడివాడ వీడియోసే వస్తాయి మీకు. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, నా చీరలు ఎలా అనిపించిందో ఫస్ట్ కామెంట్ చేయండి. రెండిట్లో మీకు ఏ చీర నచ్చిందో కూడా నాకు చెప్పండి. నాకైతే రెండు రెండు నచ్చినాయి, ఇది నచ్చింది అని చెప్పలేం, రెండు కళ్ళులాగా ఉన్నాయి అనమాట ఈ చీరలు, రెండు నచ్చినాయి. మీకు ఏం నచ్చిందో చెప్పండి. అందరూ అడిగారు కదా అక్క చీరలు చూపించు చీరలు చూపించని. అది ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, గుడివాడ వీడియోతోనే కలుసుకుందాము. మరి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్డర్స్ అయితే ఏమి ఆపట్లేదు, మీరు ధైర్యంగా ఆర్డర్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. మేము వచ్చి ఆర్డర్స్ ఇచ్చి వెళ్తూ ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.